Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఊహించని ట్విస్ట్, కన్న కొడుకు కోసం మరి అపూర్వ మీద ఎదురు తిరిగిన కృష్ణప్రసాద్, దిమ్మ తిరిగే మైండ్ బ్లాంక్ అయిన అపూర్వ. అసలు కృష్ణప్రసాద్ ఏం చేశాడు? మరి అపూర్వకి ఎందుకంత మైండ్ బ్లాంక్ అయింది? అలాగే మరి మీరాని రెచ్చగొట్టి భూమి మీదికి అస్త్రంగా ఉపయోగిస్తున్న అపూర్వ, మరి ఈ కృష్ణప్రసాద్ గగన్ని ఎలా కాపాడగలుగుతాడు? అలాగే భూమి మరి ఎలా చెర నుంచి విముక్తి కలుగుతుంది అని అనుకుంటున్నారా? మరి ఖచ్చితంగా భూమిని బందీ చేసిన మీరా నుంచి బయటకు వచ్చిన భూమి గగన్ని ఎలా కలుసుకుంటుంది? గగన్ భూమిల మధ్య మరి ఏమి మలుపు తిరగబోతుంది అన్నది అప్కమింగ్ రివ్యూ. వీళ్ళిద్దరూ మరింత దగ్గర అవ్వాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ ఇంట్లో ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నా మీద ఇంతగా గుచ్చి గుచ్చి అబద్ధం చెప్పి నన్ను అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఆ రాజారత్నంకి ఎందుకుంది? రాజారత్నం కావాలని ఎవరి దగ్గరో డబ్బు తీసుకుని నన్ను కావాలని ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నాడా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఇంతలోకే నైని దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. గగన్, నువ్వు అర్జెంటుగా స్టేషన్కి రావాలి, నీకు బెయిల్ ఇచ్చాము, వచ్చింది, కానీ సెక్యూరిటీ డిపాజిట్ కింద మళ్ళా మాకు ఆర్డర్స్ వచ్చాయి నిన్ను లోపల వేయమని చెప్పి, మేము రమ్మంటామా నువ్వే వస్తావా అని చెప్పి అనగానే, లేదు నేను వస్తాను, కలుస్తానులే మేడం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అసలు గగన్కి బెయిల్ వచ్చిన తర్వాత పూచీకత్తుల పైన తనకి చాలా డబ్బు ఖర్చు అవుతుంది, సెక్యూరిటీ డిపాజిట్ బాండ్ తీసుకోవాలని చెప్పి లాయర్ చెప్తారు. ఇంకా దానికి బెయిల్కి ఇచ్చినా కానీ ఈ అమౌంట్ మాత్రం పే చేయాలని చెప్పిన తర్వాత భూమి ఖచ్చితంగా ఆ అమౌంట్ లాయర్కి ఇస్తానని చెప్పి ఒప్పుకుంటుంది. ఇంకా అంత డబ్బు నీకు ఎలా వస్తుందమ్మా అని చెప్పి లాయర్ అడుగుతాడు. మీకేం పర్వాలేదండి, నేను ఏదో రకంగా చేసి ఆ డబ్బు తీసుకొచ్చి మీకు ఇస్తాను అని చెప్పి మాట ఇస్తుంది. ఇంకా అలా వెళ్ళిపోతుంది ఇంటికి భూమి. ఇంకా ఇలా మళ్ళా గగన్ స్టేషన్కి రావడం జరుగుతుంది. ఇంకా స్టేషన్లో నైని అనుమానం ఏంటంటే కావాలనే కుట్రపూరితంగా గగన్ శరత్చంద్ర మీద అటాక్ చేశాడని, అందుకనే ఆ బాటిల్తో భూమిని చేసుకోవటం శరత్చంద్ర గారికి ఇష్టం లేదు కాబట్టి గగన్ మీద అటాక్ చేస్తుంటే గగన్ తప్పించుకోబోయి అదే బాటిల్తో ఆయన్ని పొడిచారని బలంగా నమ్ముతుంది. ఆ స్టేట్మెంట్ కూడా అలాగే అనిపిస్తుంది. ఇంకా ఎటొచ్చి రాజారత్నం మరి రెండోసారి హత్యా ప్రయత్నం చేసినప్పుడు మరి గగనే సుపారీ ఇచ్చాడని చెప్పాడు కదా, దాని విషయం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అవును కదా, అప్పుడు చనిపోలేదు కాబట్టి ఇంట్లో చంపేద్దామని ప్లాన్ చేసి సుపారీ ఇచ్చాడనమాట అని చెప్పి అనుకుని, అది నీకు అర్థమైంది కదా గగన్, నీ మీద కావాలని మేము నేరారోపణ చేయటం లేదు, మీ వెనకాల బ్యాక్గ్రౌండ్కి ఇన్ని రకాల కథనాలు ఉన్నాయి కాబట్టే మిమ్మల్ని బెయిల్ మీద ఇచ్చినా సరే మళ్ళా మిమ్మల్ని స్టేషన్లో ఉంచమని, మీరు బయట సాక్ష్యాలన్నీ కూడా తారుమారు చేస్తారని ఇది మీ మీద అభియోగం, అందుకనే మళ్ళీ మీరు స్టేషన్లోనే ఉండాలి అని చెప్పేసి అంటుంది. శభాష్ మేడం, అసలు మీరు నన్ను నా కోసం ఏమనుకుంటున్నారు? ఈ హత్యా ప్రయత్నానికి నాకు సంబంధమే లేదు. అయినా మీరు అనుమానించి నన్ను అరెస్ట్ చేసినా కానీ నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీరు చెప్పే మాటలు వింటుంటే నిజంగా కడుపు ఉబ్బలాగా నవ్వాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా మేడం, ఎవ్వరూ చేయలేని పరిస్థితి మీరు చెప్తున్నారు. అసలు ఏ తల్లి కూడా ఇలాంటి పనులు చేయదు అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఇప్పుడు మీరన్న మాటలు నేను నిర్దోషినని తెలిసిన రోజు వెనక్కి తీసుకుంటారా? నోటికి ఎలా వస్తే అలా మాట్లాడకూడదు. సాక్ష్యాధారాలు సంపాదించిన తర్వాతే మాట్లాడాలి. అసలు మీరు ఏ సాక్ష్యం ఉందని ఒక మనిషి వచ్చి నాకు 10 లక్షలు సుపారీ ఇస్తానన్నాడు, అందుకే నేను చంపాలనుకున్నానని తను చెప్పిందే మీరు ఎలా నమ్ముతారు? ఏ నేను కూడా చెప్పొచ్చు కదా. ఈ విషయంలో చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తారు. కాబట్టి వీటన్నిటినీ పక్కన పెట్టి అసలైన దోషి ఎవరో పట్టుకోండి మేడం, మీకు సమయం ఉంటే అని చెప్పి అనగానే, నీతి కథలు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము అదే పనిలో ఉన్నాం అని చెప్పేసి అనుకుంటూ మళ్ళా వరుసగా సంకెళ్ళేసి లోపల వేసేస్తుంది నైని. ఇంకా గగన్ ఆ కటకటాల మధ్యలో నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నా జీవితమే ఓ పెద్ద సుడిగుండంలా మారిపోయింది. బాల్యంలో కూడా శరత్చంద్ర గారి కారణంగా నా బాల్యం ఛిద్రమైపోయింది. ఇప్పుడు ఏదో అన్ని కష్టాలు గట్టెక్కి నాకు ఇష్టమైన అమ్మాయిని, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటే మరొకసారి శరత్చంద్ర గారి రూపంలో వచ్చిన భూతం నన్ను అడ్డుగోడగా నిలిపేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడు అపూర్వ వస్తుంది. ఏంట్రా, ఏంటి నీ ప్లాను? ఇంత ప్లాన్ చేసావని అస్సలు అనుకోలేదు. నిజంగా నీ బ్రెయినే బ్రెయిన్ రా అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా? అర్థం కానట్టుగా నటించకు, నీకు అన్నీ అర్థమే, కానీ నా నోటితో చెప్పించుకోవాలని ఉంటే అది కూడా చెప్తాను. అసలు నీ కథ కథనం? ఒకప్పుడు నాతో ఏమన్నావురా? నక్షత్ర నిన్ను ప్రేమించింది, భూమి నిన్ను ప్రేమించింది, కానీ నీ గర్భ శత్రువు శరత్చంద్ర గారి కూతుర్ని కనీసం కన్నెత్తి కూడా చూడనని చెప్పావు, వాళ్ళ జోలికి వెళ్ళనని చెప్పావు. మరి ఇప్పుడు నువ్వు చేస్తున్న పనేంట్రా? అందరి మీడియా సమావేశం పెట్టి భూమిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు. ఇప్పుడు మరి నీ కోపం ఎక్కడ పోయిందిరా? నీ పంతం ఎక్కడికి పోయింది? అంటే డబ్బును చూశాక అన్నీ మర్చిపోయావన్నమాట. అపూర్వ, అవును అపూర్వనే, లోపలున్నావు, జాగ్రత్తగా మాట్లాడు. ఏంటి డబ్బు, ఈ పలుగుబడి ఇవన్నీ చూశాక నీకు కొంచెం కన్ను కుట్టిందిరా. అందుకనే ఆ రోజుల్లో మీ నాన్న కూడా డబ్బు కాసపడి మీరాని వలవేసి ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్నవాడై ఉండి కూడా మీరాని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు మీ నాన్న. నువ్వు ఇది అదే డబ్బు కోసం భూమికి వలవేయాలని చెప్పి అందరి సమక్షంలో భూమితో ఒక రూమ్లో ఉన్నట్టుగా నటించి తన క్యారెక్టర్ని బ్యాట్ చేసి ఇప్పుడు తన మెడలోనే తాళి కట్టి పెళ్లి చేసుకోవాలని చెప్పి ఈ ప్రపంచానికి నీ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాలని అనుకున్నావు. కానీ తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడూ కూడా దొరకకుండా మానరు, ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. అదే అపూర్వ, అదే మాట నేను చెప్పబోతున్నాను, నీ నోట్లోంచి వచ్చింది. నిజంగా ఆ దేవుడు తప్పు చేసిన వాళ్ళకి, I mean మీలాంటి వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది, అది నేను కళ్ళారా చూస్తాను అని చెప్పేసి అంటాడు ఇంకా గగన్. ఇదిలా ఉండగా మీరా, మరి మీరాకి బాగా బ్రెయిన్ వాష్ చేస్తుంది అపూర్వ, రెచ్చగొట్టేస్తుంది. ఇంకా అందుకని తనకి ఏది మంచో ఏది చెడో తెలియక చెర్రీ దగ్గరికి వెళ్తుంది. చెర్రీ, నువ్వేమీ అనుకోవద్దు, భూమి సొంత నా అన్న కూతురు, తనకి నేను ఏం చెప్తే అదే వింటుంది. నేను చెప్పిన మాట విను చెర్రీ, ఎందుకంటే వీళ్ళంతా కలిసి డబ్బు కోసం నాటకం ఆడుతున్నారు. అందుకే భూమిని నువ్వు పెళ్లి చేసుకో, చేసుకుంటే ఈ ఇంటి కోడలవుతుంది, అన్నయ్యని మనం ప్రేమగా చూసుకోవచ్చు, ఆ గగన్తో సంబంధం లేకుండా అని చెప్పేసి అంటుంది. ఇంక ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? పెద్దమ్మ అన్నయ్య వీళ్ళంతా చాలా మంచివాళ్ళు, నీకు తెలుసా అని చెప్పేసి అనగానే, ఏం తెలుసురా నీకు మంచితనం, ఏం మంచితనం తెలుసు అలా మాట్లాడుతావు? నేను చెప్పింది విను, భూమిని నువ్వు పెళ్లి చేసుకో, అంతే తప్ప ఎవడో చేసుకుంటాడని నా దగ్గర చెప్పకు అనగానే, నీకు అసలు విషయం తెలిస్తే చెంపలు వేసుకుని గగన్ని కాళ్ళకి పాదాభివందనం చేస్తావమ్మా అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకు కూడా మైండ్ పోయిందా ఏంటి? గగన్కి నేను పాదాలు పట్టుకోవడం ఏంటి, ఎప్పటికీ జరగని పని. అదేంటమ్మా నేను చెప్పినా నేను వినకపోయినా నువ్వు చేసే పని అదే, రేపటి రోజున అదే జరుగుతుంది అని చెప్పి అనగానే, చూద్దాంరా, అది వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను నమ్ముతాను, అని చెప్పేసి అంటుంది. ఈ లోపల భూమి పరిగెత్తుకుంటూ లోపలికి వస్తుంది. రావడంతోనే అల్మరా ఓపెన్ చేసి డబ్బులు కట్టలన్నీ ఉంటే ఒకటి ఒకటి తీసి లెక్క పెట్టుకుంటూ ఒక ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా చెర్రీ అంటాడు, ఏంటి భూమి ఈ డబ్బులన్నీ ఎక్కడికి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే, చెర్రీ నువ్వు కూడా వస్తావా అని చెప్పేసి అంటుంది. ఎందుకు భూమి? మీ అన్నయ్యకి బెయిల్కి సెక్యూరిటీ డిపాజిట్ కింద 20 లక్షలు కట్టాలంట, పెద్ద అమౌంట్ కట్టాలంట, అందుకే ఈ డబ్బు తీసుకెళ్తున్నాను అని చెప్పానంగానే, శభాష్ భూమి, నేను మామయ్య దగ్గర ఉంటాను, నువ్వు వెళ్ళులే అని చెప్పేసి అంటాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇదిలా ఉండగా భూమి అల్మరా నుంచి డబ్బు కట్టలు తీసి ఒక్కొక్కటి లెక్క పెడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడ గోరింటాకు చూసి, అమ్మాయి అమ్మాయి నువ్వు గమనించావా, భూమి నీకు తెలియకుండా డబ్బులు దొంగతనం చేస్తుంది అని చెప్పి అనగానే, ఏంటి పిన్ని నువ్వు చెప్పేది? అవునమ్మాయి, నేను ఇప్పుడే అల్లుడుగాని చూడటానికి లోపలికి వెళ్ళాను. ఆ అల్మరా ఓపెన్ చేసి డబ్బులన్నీ కట్టలు లెక్క పెడుతుంది. అంత డబ్బు తనకేం అవసరం చెప్పు అనగానే, నిజమే పిన్ని పద అని చెప్పేసి గబగబా బయటకు వస్తారు. ఇంకా రావడంతోనే శరత్చంద్రని అలా చూసిన తర్వాత అపూర్వ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ లోపల భూమి ఆ నోట్లన్నీ లెక్కపెట్టి కడుతూ ఉంటే, ఏయ్ భూమి ఏంటి ఇంత చేసావు, ఇన్ని చేసిన దొంగతనానికి కూడా వడికడుతున్నావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా పాట పట్టించుకోకుండా డబ్బు కట్టలు లెక్క పెట్టుకుంటూ సరిచేసుకుంటూ ఉంటుంది. ఏంటి భూమి సమాధానం రాదు, ఇంతకాలం నువ్వు ఏం చేసినా చెల్లుబడి అయింది, ఇప్పుడు ఈ ఇంట్లోనే దొంగతనానికి కన్నం వేస్తే నేనెందుకు ఊరుకుంటాను? ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు? అసలు ఈ ఆస్తి పాస్తి ఎవరి పేరున ఉంది? నా పేరున ఉంది. మీరు ఉండమంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, అంతే తప్ప ఇలా నేను ఇష్టపడిన చోట నాకు కావాల్సిన అవసరాలప్పుడు నేను ఏదైనా ప్లాన్ చేసినప్పుడు నా పనికి అడ్డం రాకు. అంటే ఏంటే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏ పని మీద వెళ్తున్నావో తెలుసుకోవచ్చా అనగానే, తెలుసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను చెప్పే మూడ్లో లేను, తీరిక లేదు అని చెప్పేసి అనగానే వెంటనే పరిగెత్తుకుంటూ మీరా వస్తుంది. ఏ భూమి, అంత డబ్బు ఎవరి కోసం తీసుకెళ్తున్నావు? ఆ గగన్ని విడిపించడానికా? ఆ సెక్యూరిటీకుందా? అసలు నీకు బుద్ధుందా? మీ నాన్నని చంపాలనుకున్న వ్యక్తిని డబ్బు కట్టి విడిపిస్తావా? నేను అస్సలు ఒప్పుకోను. అసలు వాడిని క్షణంలో ఎప్పుడూ కూడా క్షమించొద్దు వాడు చేసిన తప్పుకి అని చెప్పేసి ఇంకా భూమి గగన్లు ఇద్దరు కూడా మరి అరెస్ట్ అవ్వడం అనేది చేయించాలని చెప్పి చూస్తూ ఉంటుంది. కానీ ఈ లోపల అపూర్వ అలా మీరాకి ఎక్కించడంతో మీరా ఏమో భూమి చేతిలో ఉన్న డబ్బులన్నీ లాగేసుకుని బీరువాలో పెట్టేసి ఒక్క రూపాయి కూడా దీంట్లో డబ్బులు ఆ గగన్ ఖర్చు పెట్టడానికి వీల్లేదు, అంతా నా అన్నయ్యకే సంబంధించే చెక్కు చెదరకుండా అందాలి, అంతే తప్ప ఎవరికి రాకూడదు అని చెప్పేసి అనేసి ఇంకా వెంటనే భూమి చేపట్టుకుని లాక్కెళ్ళి ఒక రూమ్లో వెళ్ళి బంధిస్తుంది. నువ్వు ఈ రూమ్లోనే భోజనం, ఈ రోజులోనే అన్నం, అన్నీ నీకు ఇక్కడే. ఎందుకంటే నువ్వు బయటకు వస్తే నీ మనసు మారిపోయి గగన్ దగ్గరికి వెళ్ళిపోతావు అని నేను నమ్ముతున్నా. అందుకనే దీంట్లో వేసి బంధిస్తున్నాను. దీంట్లో అడుగు తీసి అడుగు పెట్టకు. అసలైనా మీ మేనత్త కోపం అప్పుడు చూస్తావు. అత్తయ్య మీకు దండం పెడతాను అత్తయ్య, దయచేసి తలుపు తీయండి అత్తయ్య. గగన్ గారిని సెక్యూరిటీ డిపాజిట్ లేకపోతే మళ్ళా తీసుకెళ్ళి వేశారు, ఆయన్ని బయటకు తీసుకురావాలి, నీకు దండం పెడతాను అత్తయ్య అంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది వాళ్ళ అత్తయ్య. ఇంకా ఏంటో అన్నీ ఇలాగే తగులుతున్నాయి, నాకు హెల్ప్ అవ్వట్లేదు, అటు గగన్ గారికి హెల్ప్ జరగట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా భూమి బోరున విలపిస్తూ ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి. నాలుగు గోడల మధ్యలో బంధించి మరి ఉండేసరికి ఏమీ తోచక కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా చెర్రీ కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, నాన్న అత్తయ్య అమ్మని మొత్తం టోటల్గా కన్వర్ట్ చేసేసి భూమి మీదకి ఎగనెస్ట్గా చేసింది, భూమిని లోపల బంధించింది, భూమి వెళ్ళడానికి లేకుండా అయిపోయింది, అన్నయ్యని ఏదో రకంగా నువ్వే విడిపించి తీసుకురావాలి నాన్న అని చెప్పాను. కానీ తప్పకుండారా, అయినా ఆ మీరాకి అంతా ఎప్పుడు మనం ఏం చెప్పినా తలకెక్కదు, వాళ్ళు వదిన ఏం చెప్పినా వెంటనే మైండ్కి ఎక్కించుకుంటుంది, అసలు ఏమనుకుంటుందో ఏంటో మీరా అని చెప్పి అనుకుంటూ చాలా కోపంగా ఇంటికి వస్తాడు. రావడంతోనే అపూర్వ అడ్డంగా నించుని ఇంకా నవ్వుతూ ఉంటుంది. ఏంటి కృష్ణప్రసాద్, కాలు కాలిన పిల్లిలా ఇంట్లోకి బయటికి ఇంట్లో బయటికి తిరుగుతున్నావు? ఇంతకుముందు బయటికి వెళ్ళాలంటే తెగ బాధపడిపోయేవాడివి, కన్న కొడుకు మీద అంత ప్రేమ ఎక్కువైపోయిందనమాట అని చెప్పేసి అంటుంది. మర్యాదగా అడ్డం తప్పుకో అపూర్వ, తప్పుకోకపోతే నాలో మూర్ఖుణ్ణి చూస్తావు. ఇంతకాలం మా బావగారి భార్యవని నిన్ను గౌరవించాను, అంతే తప్ప నీ మీద కొంచెం కూడా కన్సర్న్ లేదు. ఎందుకంటే నువ్వు హంతకురాలివి. నీకు నిజంగా నీ ఆ శోభాచంద్ర చెల్లి ఆత్మ శాంతించాలి అంటే నువ్వు నీ శేష జీవితం జైల్లో గడపాలి. నువ్వు గడపకపోయినా నేను గడిపిస్తాను. నువ్వు చేసే అరాచకాలు అకృత్యాలు మామూలుగా ఉండవు. కాబట్టి ఖచ్చితంగా నేను జైలుకి వెళ్ళే రోజు వస్తుంది. కానీ ఇప్పుడు ఈ కేసు అంతా అటొచ్చి ఇటొచ్చి నా మేనకోడలి జీవితంతో సంబంధం ఉంది కాబట్టి నా మేనకోడలు ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను కాబట్టి ఇప్పుడు నేనేమి నిన్ను అనలేకపోతున్నాను. కానీ వన్స్ గగన్ని బయట తీసుకొచ్చాక నువ్వు నా కంటికి కూడా కనిపించకూడదు. కనిపిస్తే ఏం చేస్తానో నాకు తెలీదు. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నువ్వు చేసే అకృత్యాలన్నీ బయటకు వస్తే గుండె తరుక్కుపోతుంది. కాబట్టి ఏమాత్రం తేడా వచ్చినా నువ్వు ప్రాణాలతో ఉండవు అపూర్వ అని చెప్పి శాసిస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే అపూర్వకి దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా ఒక్కసారిగా తన తల మీద ఏమీ లేనట్టుగా ఊహించుకుని ఇంకా చాలా పశ్చాత్తాపడిపోతూ ఉంటుంది. గగన్ని నేను చాలా తక్కువ అంచనా వేశాను, కానీ తను విషయంలో భూమి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంది. వాడు గనక బయటకు వచ్చి భూమి కనుక విడిపిస్తే జీవితంలో మళ్ళా గగన్ చెక్కు చెదరకుండా ఆ భూమి మీద అభిమానం అలాగే ఉంటుంది. వాడికి ఇప్పటికే 2-3 టెస్టులు చేశాం. నక్షత్రాన్ని ఎరగా వేసినా కానీ వాడి మనసు మాత్రం మారలేదు. వాడంతా మెంటల్ కండిషన్ చాలా స్టెబిలిటీగా ఉంది. కాబట్టి వాడు లోపలే ఉండాలి, వాడిని బయటికి రానివ్వకూడదు అని చెప్పి ఏసీపీకి ఫోన్ చేస్తుంది అపూర్వ. ఏంటి అపూర్వ అనగానే, చూడండి ఏసీపీ గారు, వాడికి బెయిల్ వచ్చినా ఏం వచ్చినా వాడు రిలీజ్ అయ్యి బయటకు వచ్చే అవకాశం ఉండకూడదు అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే చూడండి అపూర్వ, మీరు చట్టాన్ని చేతిలో తీసుకుని మీరు ఇచ్చే ఐడియాలతో నేను గగన్ జీవితంతో ఆడుకోవాలా, మరి ఏంటి మీ ఉద్దేశం, మీ అభిప్రాయం అని చెప్పేసి ప్రశ్నిస్తుంది. అయ్యో అలా అనుకోకండమ్మా, నేను చెప్పింది అది కాదు అని చెప్పేసి మాట మార్చి మాట్లాడాలి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ, ఏంటి కేపీ నువ్వు మాట్లాడే మాటల్లో అర్థం ఉందా? వాడు ఏ తప్పు చేయలేదని ఎలా చెప్తావు? నీ కన్న కొడుకు అంత శ్రీరామచంద్రుడు, అస్సలు తప్పే చేయడు అన్నట్టుగా మాట్లాడుతున్నావు. అక్కడ సాక్ష్యాధారాల్లో వీడియో సీసీ ఫుటేజీల్లో గగన్ మరి బావ దగ్గరికి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది కదా, మరి ఎందుకు వెళ్ళినట్టు? ఆ ఏమైనా తెలుసుకున్నావా? నీ కొడుకు నీకు చెప్పాడా? కొడుకు మీద కొండంత ప్రేమ ఒలకబోస్తున్నావు కదా అని చెప్పేసి అంటుంది. తెలుసుకుంటాను అపూర్వ, తెలుసుకుంటాను అని చెప్పేసి ఇంకా శారదా కేపీ ఇద్దరు బయటకు రాగానే, శారదా గగన్ నీకేమన్నా చెప్పాడా, అసలు ఎందుకు అట్లా చేశాడు అన్నది అనగానే, చెప్తానండి, వెళ్ళింది శరత్చంద్ర గారిని కలవడానికి, ఆయన్నేం అనడానికని కాదు, తట్టుకోలేకపోయాడు, మిమ్మల్ని అవమానకరంగా కొట్టాడట కదా, ఆ విషయంలో గట్టిగా మాట్లాడతానని చెప్పి తను వెళ్ళేసరికి ఇదంతా ఇలా జరిగింది. వాడు అది కళ్ళారా చూశాడు కాబట్టి ఆ విషయంలో చాలా ముభావంగా అయిపోయాడు. వాడు చేస్తున్నది వాడికి అర్థం కాకుండా ఉంది అని చెప్పేసి అనగానే, ఓహో అదే సంగతి, అంటే నా మీద గగన్కి కోపం లేదన్నమాట, వాడు నన్ను తండ్రిగానే ఒప్పుకున్నట్టే కదా, తండ్రికి అవమానం జరిగితే ఏ కొడుకు మాత్రం ఊరుకుంటాడు, అందుకే గగన్ నన్ను అలా అన్నందుకే శరత్చంద్ర గారి మీద అటాక్ చేశాడంటావా అనగానే, అది కాదండి అందుకోసం వెళ్ళాడని చెప్తున్నాను, ఆ అటాక్ అదన్నీ ఎవరు చేశారో గగన్కి కూడా తెలీదు అని చెప్పేసి అంటుంది. ఏదేమైనా నా కొడుకుని నేను కాపాడుకోవాలి కదా పద అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి వెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా మరి మగ్గిపోతూ ఉంటుంది రూమ్లో భూమి. ఇంకా చెర్రీ చూస్తూ ఉంటాడు బయట నుంచి విండోలోంచి, చెర్రీ ప్లీజ్ చెర్రీ, ఆ తాళాలు తీసుకొచ్చి నన్ను రిలీజ్ చేయి చెర్రీ, నేను మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, ఆయనకి 20 లక్షల డబ్బులు కట్టకపోతే అసలు మనకి అతనికి బయటకు వచ్చే ఛాన్సే లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే భూమి నేను తీస్తాను, కానీ అమ్మ దగ్గర నుంచి తప్పించుకుని వెళ్ళగలుగుతావా? ఇప్పటికే పెద్దమ్మ వెళ్ళింది, ఆ విషయంలో వాళ్ళు క్లియర్ చేస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది భూమి అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అన్నీ చేసిన చిటికెలో ఏదో ఒకటి తప్పు వచ్చి జరిగి ఇలా జరుగుతూ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఈ లోపల కృష్ణప్రసాదు లాయర్తో మాట్లాడి ఆ డబ్బు ఎంత కట్టాలో అంత డబ్బు కూడా కట్టిన తర్వాత మరి ఇనిషియేటివ్గా తీసుకుని గగన్ని బయటికి రిలీజ్ చేస్తారు. ఇంకా తను ఎవ్రీ మంత్ వచ్చి సంతకం పెట్టాలి, అలాగే నెల నెల ఫండ్ డొనేట్ చేయాలి, ఇవన్నీ చెప్పడంతో గగన్ అన్నీ వింటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాదు డైరెక్ట్గా అపూర్వ దగ్గరికి వచ్చిన తర్వాత తన కొడుకుని ఎలా కాపాడుకోవాలో ఎలా రక్షించాలో నాకు తెలీదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇల్లు అలకగానే పండగ కాదు కేపీ, గగన్ బయటకు వచ్చాడు, భూమి లోపలుంది, వీళ్ళిద్దరూ కలిసేది ఎప్పుడు, వీళ్ళిద్దరు పెళ్ళెప్పుడు అనుకుంటున్నావా? అది జరిగే పనే కాదు, భూమి గగన్ని ఎప్పటికీ పెళ్లి చేసుకోదు అని చెప్పేసి అంటుంది ఇంక భానుమతి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ని మరి 20 లక్షల డబ్బులు కట్టి శారద తన కొడుకుని తీసుకువెళ్ళిన తర్వాత ఇంకా ముభావంగా ఉంటాడు గగన్. తన రూమ్లోకి వెళ్ళి రూమ్ అంతా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా చెర్రీ కూడా భూమి రూమ్ తాళం తీయంగానే పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. Thanks cherry, నా మాట నా బాధ అర్థం చేసుకున్నందుకు, మీ అన్నయ్యని కలవాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెళ్ళు భూమి అని చెప్పానంగానే వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళిన భూమిని చూసిన గగన్ ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నిజంగా భూమి, నా విషయంలో నువ్వు నమ్ముతున్నావా? మీ నాన్న విషయంలో నేను హత్యా ప్రయత్నం చేశానంటే ఈ ప్రపంచం ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నీ మనసులో ఉన్న మాట చెప్పు భూమి. నా మీద నీ అభిప్రాయం ఏంటి? నిజంగానే నీకేమూలైనా అనుమానం ఉందా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఏంటండి, ఏంటి మాట్లాడుతున్నారు మీరు? ప్రపంచమంతా ఏకమైపోయినా మీరు ఇది చేశారన్నా నేను పొరపాటును కూడా నమ్మను. మీ మీద నాకు అంత నమ్మకం, మీ ప్రేమ అంటే అంత ఇష్టం అని చెప్పేసి అంటుంది. Thanks భూమి, నిజంగా నువ్వు నా జీవితంలోకి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నీ కోసం ఆలోచించకుండా నువ్వు నా కోసమే ఆలోచిస్తావు, నా సంతోషం కోసమే ఆలోచిస్తావు. ఒకానొక స్టేజ్లో నీ కోసమే నేను నిన్ను బాధ పెట్టాను, కానీ నువ్వు అది కూడా దృష్టిలో పెట్టుకోకుండా నేనే కావాలని కోరుకుంటున్నావు. నాకు ఇలాంటి అమ్మాయి దొరకడం నా అదృష్టం అని చెప్పేసి భూమిని పట్టుకుని గగన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా శారద కన్నీటితో తుడుచుకుంటూ వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఉంటుంది. కానీ ఇంకా ఇంట్లో అపూర్వ ఎలాగైనా సరే భూమిని గగన్ని కలవకుండా చేయాలి, దానికి అస్త్రం మీరానే, మీరా మాటే వింటారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా ఏంటి మీరా, ఆ భూమి తప్పించుకుని వెళ్ళిపోయిందా అని చెప్పి అంటుంది. లేదు వదినా, రూమ్లో తాళం వేసి పెట్టాను కదా అని చెప్పి అనగానే, అయ్యో పిచ్చి మొద్దు మీరా, ఇంకా భూమి రూమ్లో ఉందనుకుంటున్నావా చూడు అని చెప్పి అనగానే వచ్చి చూస్తుంది. నిజంగానే ఉండవు. మరి కావాలనే భూమి ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ గగన్ని కలుస్తుందా, కలవడానికే ఇంత ప్రయత్నం చేసిందా అని చెప్పి మనకు అనిపిస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్తో అంటుంది, గగన్ గారు ముందు ఆ రాజారాం గారిని కలవాలి, వాడిని పట్టుకుంటే అసలు మ్యాటర్ బయటకు వస్తుంది. వాడు ఎందుకు మీ మీద ఇలా అభాండం వేస్తున్నాడో, కావాలని మిమ్మల్ని బ్యాడ్ చేయాలని చూస్తున్నాడో తెలుసుకోవాలి. నిజంగా అపూర్వ పెట్టిన మనిషి అయితే వాడిని ఈ లోకంలో లేకుండా వాడి ప్రపంచానికి పంపించేయాలి. లేదంటే వాడు మంచిగా మాట్లాడి మనతో బాగుంటే వాడిని మనమే ఆదరించాలి, ఏమంటారు అని చెప్పానంగానే ఖచ్చితంగా భూమి, కానీ వాడు కావాలని దయం చేశాడని నాకు అనిపించట్లేదు. ఈ అపూర్వ కుట్ర చేసి ఎలాగైనా సరే దూరం చేసుకోవాలనే ఉద్దేశంతోనే అలా చేస్తుంది అని చెప్పేసి కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇందు ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. అమ్మా అమ్మా, ఏంటమ్మా గగన్ అన్నయ్యని అరెస్ట్ చేశారంట కదా, అసలు ఎలా ఊరుకున్నారు? అన్నయ్య అలాంటి వాడు కాదమ్మా. అన్నయ్యని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. మధ్యలో కొన్ని రోజులు చెప్పుడు మాటలు విని అన్నయ్యని బాధ పెట్టాను. కానీ అన్నయ్య ఇప్పుడు చూస్తే అన్నయ్యది ఏ తప్పు లేదు. అన్నయ్య సహాయం చేసే మనిషే. అసలు తనకి మనకి ఎటువంటి సంబంధం ఉంది చెప్పు? 2 సార్లు నన్ను తను నా విషయంలో కాపాడగలిగాడు. అలాగే నాకేం కావాలో అన్నీ కూడా ఇస్తానని చెప్పేసి చెప్పారు. అంతగా మంచి వ్యక్తి, మరి అంత మంచి వ్యక్తి మరి నా మామయ్య ప్రాణాలు ఎందుకు తీయాలని కోరుకుంటాడు? ఒక్కసారి నా ఆలోచించావా అమ్మా అని చెప్పేసి అడుగుతుంది. చూడిందు, నీకేం తెలీదు. ఆ గగన్ గాడు మన ఆస్తి మీద కన్నేశాడు. అందుకే భూమిని తన వైపు తిప్పుకుని చేసుకోవాలి అనుకుంటున్నాడు. కానీ భూమికి అడిగాను నీకు ఇష్టమేనానని. భూమి కూడా తనకి వేరే ఏది చూసినా ఇష్టపడుతుంది, ఈ విషయంలో ఇష్టపడదు మీ నాన్న విషయంలో అని చెప్పి అనగానే, లేదమ్మా నీలాంటిది కాదు భూమి, భూమికి తెలుసు అన్నయ్య ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఇప్పుడే అన్నయ్యతో మాట్లాడతాను అని చెప్పి ఫోన్ చేస్తుంది గగన్కి. ఇంకా గగన్ ఫోను మరి ఎస్ఐ దగ్గర ఉంటుంది కాబట్టి లిఫ్ట్ చేయలేని పరిస్థితి. ఇంకా చేసి చేసి కట్ చేస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for.